ఆఖరి నాణెం కానీ గొప్ప మనస్సు. ఓ చీకటి వీధిలో ఒక యువకుడు, పేరు రవి, నడుస్తూ ఉన్నాడు. రవికి చాలా ఆకలి వేస్తూ ఉంటుంది. కానీ అతడు జోబులో చూడగా ఒక్క నాణెం మాత్రమే మిగిలి ఉంది. రవికి అప్పుడే ఒక బేకరీ కనిపించింది. రవి ఆ బేకరీ లోపల అద్దంలో ఉన్న బండ్లను ఆకలితో చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఒక చిన్న కుక్కపిల్ల వచ్చి అతని కాలును గీకుతూ ఉంది. అది చూసేందుకు వణుకుతూ ఏడుస్తూ చాలా ఆకలితో ఉంది. రవి చిన్నగా నవ్వి ఆ బేకరీలో ఉన్న బన్నును కొని ఆ కుక్కపిల్లకి ప్రేమతో తినిపించాడు. అప్పుడు ఆ కుక్కపిల్ల తోక ఊపుతూ ఆనందంతో రవికి దగ్గరగా కూర్చొని ఉంటుంది. అదంతా చూస్తున్న బేకరీ ఓనర్ రవిని చూసి ఆశ్చర్యపోయాడు. అతడు రవిని చూసి అడుగుతాడు, నా బేకరీలో పనిచేయడానికి ఒక మంచి మనిషి కావాలి. అప్పుడు రవి కన్నీటితో చిన్నగా నవ్వుతూ తల ఊపుతాడు. రవి కుక్కపిల్లని గట్టిగా హత్తుకొని ఆనందంలో మునిగి తేలుతాడు. చూశారుగా, ఒక్క నాణెంతో రవి జీవితమే మారిపోయింది. దయతో ఉండే మంచి మనస్సు మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మరి మీరు కూడా దయతో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరి.